హాయ్ అండి, బీరకాయతో ఒక్కసారి ఈ కూర ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారండి. అంత రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. ఇది పచ్చం కూర అని చెప్పవచ్చు. బాలింతలకు పెడతారండి, ఒళ్ళు ఆరిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అదే కాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఎంతగానో యూజ్ అవుతుందండి. ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలంటే బీర చెక్కకి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక బాండి పెట్టుకుని దాంట్లో నువ్వుల నూనె మాత్రమే వేసుకొని పొట్టు మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి వేయించుకుని దీంట్లో తరిగిన బీరకాయ ముక్కలు వేసి వేయించి దీంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. బీరకాయలోంచి నీళ్ళు ఎలా వస్తున్నాయో అలాగా మన ఒంట్లోంచి కొవ్వును కూడా అలా కరిగించేస్తుందండి. అంతేనండి. ఇలా చేసుకు తిన్నామనుకోండి రుచి చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. దీనికి వచ్చేసి మనము కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.